అందరికీ నమస్కారం. నా పేరు మల్లాడి రాజు. ఇటీవల పాండిచేరికి యానకు సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులు మా నాయకుడు మల్లాడి కృష్ణారావు గారిపై కొన్ని రాజకీయ వ్యాఖ్యలు చేస్తూ మరి అనేక రకాల అభియోగాలు కూడా వారు మోపడం జరిగింది. మరి దీనిపై ఢిల్లీలో ఉన్నటువంటి పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి అయినటువంటి మల్లాడి కృష్ణారావు గారు నిన్న లెఫ్టినెంట్ గవర్నర్ పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ గారికి ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. ఏదైతే నా రాజకీయ జీవితంలో మరి ఎమ్మెల్యేగా, కార్పొరేషన్ చైర్మన్గా, తర్వాత మంత్రులుగా అనేక రకాల పోర్ట్ఫోలియోలు కూడా నేను నిర్వర్తించడం జరిగింది. ఇటువంటి నా రాజకీయ జీవితంలో ఏదైనా ఒక అవినీతి మచ్చ ఉన్నట్లయితే మీరు CBI ఎంక్వైరీ చేసి నాపై విచారణ జరపాలని ఒక లెటర్ను కూడా ఆయన ఇవ్వడం జరిగింది. భారతదేశ చరిత్రలోనే ఒక రాజకీయ నాయకుడు నాపై ఎటువంటి అవినీతి మరకలున్నా కానీ, అవినీతి మచ్చలున్నా కానీ CBI ఎంక్వైరీ చేయండి అని కోరిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక మల్లాడి కృష్ణారావు గారు మాత్రమే అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నా. మరి ఏదైతే కాంగ్రెస్ నాయకులు ఈ మధ్య అటు సోషల్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ మరి అభియోగాలు మోపుతూ మరి ఒక లెటర్ను కూడా గవర్నర్కి వారు నిన్న ఇవ్వడం జరిగింది. అక్కడికి వెళ్ళిన నాయకులు ఎటువంటి క్యారెక్టర్ ఉన్న వాళ్ళండి, అసలు వారికి వ్యక్తిత్వం ఉన్న నాయకులైన వాళ్ళు. ఒకడైతే లిక్కర్ మాఫియా చేసేవాడు, ఇంకొకటైతే మరి పెట్రోల్ మాఫియా చేసేవాడు, ఇంకొకటైతే ఆర్ఆర్ క్లబ్ లో ఆర్ఆర్ లాడ్జ్ లో మరి ప్యాకాట్లు ఆడించేవాడు, ఇంకొకటైతే భూ కబ్జాలు చేసేవారు. మీరా అండి మా నాయకుడు మల్లాడి కృష్ణారావు గారిపై మరి అభియోగాలు మోపేది మీరు? మరి ఏదైతే మా నాయకుడికి పాండిచేరి స్టేట్ లో మరి ఆ పబ్లిక్ పరంగా మంచి ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్ ని డ్యామేజ్ చేయడం కోసం మరి మల్లాడి కృష్ణారావు గారి వల్ల మీ కాంగ్రెస్ కి ఇబ్బంది అవుతుందన్న ఒక ఉద్దేశంతో అనేక రాజకీయ అభియోగాలు, అసత్య అభియోగాలు మరి మీరు మోపి మరి మల్లాడి కృష్ణారావు గారిని ఒక మానసికంగా కుంగతీయాలని చూస్తే అది జరిగే పని కాదు. ఒక భారతదేశంలోనే నీతి నిజాయితీ గల రాజకీయ నాయకుడు మల్లాడి కృష్ణారావు గారు కాబట్టే ఈ రోజు అంత ధైర్యంగా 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 దమ్మున్న నాయకుడిగా ఒక గవర్నర్ గారికి మరి లెటర్ కూడా పంపడం జరిగింది అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఎవరైతే మీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల అసత్య ఆరోపణలు చేస్తున్నారో మీకు దమ్ముంటే మీ నాయకులు కూడా నారాయణ స్వామి గారు కానీ, తర్వాత వైద్యనాథన్ గారు కానీ, వైద్యలింగం గారి మరి వీరందరూ కూడా మరి వీరు కూడా ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా అనేక మరి పోర్ట్ఫోలియోలు కూడా వీరు కూడా చేయడం జరిగింది. మరి వీరు కూడా మరి స్వచ్ఛందంగా మా నాయకుడిలాగా, దమ్మున్న నాయకుడిలాగా మీరు కూడా మరి మాపై CBI ఎంక్వైరీ చేయండి అని ఒక లెటర్ ఇచ్చే దమ్ము మీ నాయకులకు ఉందా అండి? మరి అటువంటి దమ్ము ఎవరికైనా ఉన్నట్లయితే మరి ఇప్పుడే తక్షణమే వారిని కూడా సిబిఐకి ఒక లెటర్ను పెట్టి వారి యొక్క నిజాయితీని నిరూపించవలసిందిగా మరి ఈ వీడియో ద్వారా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నా. ఇదే కాకుండా ఏదైతే మీరు అసత్య ఆరోపణలు, అభియోగాలు మోపారో మరి CBI విచారణ కావాలని అంటున్నారు, మరి మీ నాయకులందరూ కూడా కలిసి మరి మీకు దమ్ముంటే మా నాయకుడిపై CBI విచారణ జరిపించండి.
ఆయన ఆయనపై అభియోగాలను మీరు నిరూపించాలనేది నేను వీడియో ద్వారా మిమ్మల్ని కోరుతూ ఉన్నా. ఒక్కసారి నీతి నిజాయితీ గల నాయకుడిపై ఆరోపణలు చేసేటప్పుడు మన క్యారెక్టర్ ఏంటనేది, మన వ్యక్తిత్వం ఏంటనేది ఒకసారి ఆలోచించుకుని మీరు ఆరోపణలు చేయాలనేది నేను వీడియో ద్వారా మిమ్మల్ని కోరుతూ ఉన్నా. అంతేకాకుండా మీరు నిలకడలేని నాయకులు, సంవత్సరానికి చోట సంవత్సరానికి దుక్కు నుండి మీరు అనేక రకాలుగా రాజకీయ లబ్ధి పొందే నాయకులు మీరా అండి మల్లాడి కృష్ణారావు గారిపై ఆరోపణలు చేసేది? యానం నియోజకవర్గ ప్రజలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ నాయకుడు ఎటువంటి వాడు ఏంటనేది. మన నాయకుడికి ఉన్న క్రేజ్ని, ఇమేజ్ని దెబ్బతీయడం కోసం ఈ కాంగ్రెస్ పార్టీ వారు అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నారు. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే మా నాయకుడిలాగా, మా నాయకుడు ఎంత దమ్ముతో అయితే లెటర్ ఇచ్చాడో అదే రకంగా మీరు కూడా లెటర్లు ఇచ్చి CBI ఎంక్వైరీ కోరవలసిందిగా నేను వీడియో ద్వారా మిమ్మల్ని మరి ప్రశ్నిస్తూ ఉన్నా.